ఆయన వెళ్ళి లోవేశ్వరండి నా పేరు. మా అబ్బాయి పేరు పనివర్ధనండి. టిఫిన్ టిఫిన్ కూడా తెచ్చాడండి, మాకు పెట్టాడు, తను తిన్నాడండి. తినిన తర్వాత ఆడుకోవడానికి వెళ్తున్నానమ్మా అని జాంకాయలు సైడ్ వైపు వెళ్ళాడండి పిల్లాడు. ఆ మళ్ళీ వచ్చేస్తానమ్మా భోజనానికి అన్నారు. సరే అమ్మా అన్నాను. అప్పుడు పిల్లోడు పన్నెండు అయిందండి, భోజనానికి రాలేదు. రెండు అయ్యింది, రాలేదు. కంగారు వచ్చి పెద్ద అబ్బాయితో తడిపించానండి, ఎక్కడా లేడు. లేకపోతే నాకు డౌట్ వచ్చి మా ఆయన గారికి ఫోన్ చేశానండి. డ్యూటీలో ఉన్నారండి. డ్యూ- డ్యూటీలో ఉంటే ఫోన్ చేశానండి. తర్వాత డౌట్ వచ్చి అడిగామండి మేము. అడిగితే అదంతా తడిమేనండి. బోట్ల మీద గట్టా అన్ని తడిమించామండి. హైదరాబాద్ లో తడిమించామండి, నెల్లూరులో ఇవన్నీ తడిమించామండి. ఇవాళ మూడు రోజులు అయిపోయిందండి. మూడు రోజులు బట్టి అలా ఏడుస్తూనే ఉన్నానండి నేను. అందరూ ఏడుతాను, అందరూ వచ్చి తడిమారండి మా అబ్బాయిని. ఎక్కడా లేడండి. నామల మీద కూడా తడిమేరు, ఎక్కడా లేడండి. పొద్దున్న ఫోన్ చేశారండి. చేస్తే వెళ్ళామండి. వెళ్తే పిల్లోడిని అరగంట సేపు కూర్చోబెట్టి అరగంట తర్వాత తీసుకొచ్చాడండి అబ్బాయిని. మా అబ్బాయిని తీసుకొచ్చి తీసుకెళ్ళనాకు వీల్లేదు పిల్లోడిని, మా మా అప్పు తీరేదాకా ఇక్కడే ఉంచండి పిల్లోడిని, మా అప్పు తీరాక డబ్బులు ఇచ్చాక అప్పుడు పిల్లోడిని తీసుకెళ్ళండి అన్నాడు అతను.
నేను మా నాన్నగారి పేరు సూర్యనారాయణ అండి. జా జి అవాన పంచాయతీ మాదండి. నేను జాంగల్ సెంటర్లో ఉంటాను అట్టుగా. నేను లారీ డ్రైవర్ అండి. అతని దగ్గర నేను కుంతి అద్దాల దగ్గర లక్ష లక్ష రూపాయలు ఇస్తున్నాను నేను. లక్షకి మూడు లక్షలు కట్టానండి వడ్డీ మొత్తం కట్టాను. నేను మూడు లక్షలు కట్టానండి. రెండు వందల నుంచి నాకు ఇబ్బంది ఉండి నేను కట్టలేకపోతున్నానండి. నేను లారీ డ్రైవర్ని. అదే వడ్డీ కూడా మూడున్నర అండి.